రేపు సోమవారం రాత్రి చిటికెడు కుంకుమతో ఇలా చేస్తే ఒక రాత్రిలోనే మీ సమస్యలు పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కుంకుమ మన అందరి ఇళ్లలో ఉంటుంది. కుంకుమతో రేపు సోమవారం రాత్రి ఈ పరిహారం చేస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. మన హిందూ సాంప్రదాయంలో కుంకుమకు ఎంతో విశిష్టత ఉంది. కుంకుమను ఎక్కువగా దేవతా ఆరాధనలో ఉపయోగిస్తూ ఉంటారు. ఆడవారికి కుంకుమ అనేది అలంకరణగా ఉపయోగపడుతుంది. కుంకుమను అమ్మవారికి సమర్పించటం వలన అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కుంకుమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించేస్తుంది. కుంకుమ చాలా పవిత్రమైనది. భారతీయ హిందువుల సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కుంకుమ స్త్రీ ఐదవతనానికి గుర్తుగా భావించబడుతుంది. కుంకుమను నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటారు. గుమ్మాలకు కూడా కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. అయితే ఇలా కుంకుమను ధరించటంలో కూడా శాస్త్రీయ కోణం ఉందని తెలుస్తుంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ప్రదేశాన్ని ఆగ్నేయ చక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు. ఈ నేత్రం ద్వారా మనుషులు భగవంతుని దర్శించగలుగుతారని హిందువుల విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమను ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో గురువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలుతో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కడం ద్వారా శరీరంలో అన్ని నాడులు చైతన్యవంతులవుతాయి. షోడశ సింగారాలలో నుదుట కుంకుమ దిద్దుకోవడం ప్రధానమైనది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాళిబొట్టుకు అద్దుకొని కుంకుమను ముఖాన దిద్దుకుంటారు. స్త్రీలు నుదుటిన కుంకుమ దిద్దుకుంటారు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడ మగ తేడా లేకుండా అన్నీ కుంకుమ బొట్లు పెట్టుకోవడం ఒక సాంప్రదాయం. ఇక అమ్మవారి గుడిలో అయితే కుంకుమార్చన తప్పనిసరి. ఇలా కుంకుమకు మన సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన కుంకుమతో రేపు సోమవారం రాత్రి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చెట్లను దేవతలుగా మార్చిన ఇద్దరు పిల్లల కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కంకణాలపల్లిలో ప్రియా, లలిత అనే స్నేహితులు ఇద్దరు ఉండేవారు. వాళ్ళు ఇంటికి దగ్గరలోనే ఒక ఆట స్థలం, ఓ చిన్న తోట ఉండేది. వాళ్ళు రోజు ఆ తోటంతా కూడా కలియ తిరిగి మైదానంలో ఆటలాడి వచ్చేవారు. ఒక రోజున వాళ్ళు వెళ్ళేసరికి ఎవరో పెద్దవాళ్ళు కొందరు తోట అంచున మొక్కలు నాటుతూ కనబడ్డారు. ప్రియా, లలితలు వెళ్ళి అక్కడ నిలబడి చూస్తూ ఉంటే వాళ్ళల్లో ఒక ఆయన వచ్చి, ఊరికే చూసేదెందుకు, మీరు కూడా ఒక మొక్కను నాటండి అని ఒక మొక్కను తెచ్చి చేతిలో పెట్టాడు. ప్రియా లలితలు సిగ్గుపడుతూనే మొక్కను నాటారు. వాళ్లకు మొక్కనిచ్చిన ఆయన వచ్చి దానికి నీళ్లు పోస్తూ, ఊరికనే మొక్కలు నాటిపోతే లాభం లేదమ్మాయిలు, వీటిని జాగ్రత్తగా తీసుకోవాలి కూడా. మీకు వీలైతే రోజు దీనికి కాసిన నీళ్లు పోసి పోతారా? ఒక ఏడాది కాపాడితే చాలు, ఇది బ్రతుకుతుంది అన్నాడు. ప్రియా లలిత ఒకరి ముఖం ఒకరు చూసుకొని సరే అన్నారు. అప్పటి నుండి వాళ్ళు ప్రతిరోజు దానికి చెంబుడు నీళ్లు పోయడం మొదలుపెట్టారు. ఆ మొక్క కూడా విచిత్రం, చాలా తొందరగా చక్కగా పెరిగింది. సంవత్సరం తిరిగేసరికి దానికి చిటి చిటి కాయలు కూడా కాయడం మొదలుపెట్టాయి. ఒకరోజు సాయంత్రం ప్రియా లలితలు ఇద్దరు కూడా మొక్కకు నీరు పోస్తూ ఉంటే, మీకు కృతజ్ఞతలు అని ఎవరో వాళ్ళకు దగ్గరుండి అన్నట్టుగా అనిపించింది. ప్రియా లలిత ఇద్దరు కూడా ఉలిక్కిపడి చుట్టూ చూశారు. ఎవరు లేరు అక్కడ అనుకొని మళ్ళీ మొక్కకు నీరు పోయసాగారు. ఇంతలో మొక్క ఊగుతూ, కంగారుగా పడకండి, నేనే ఇందాక మీకు కృతజ్ఞతలు తెలిపింది అన్నది. ప్రియా లలిత ఇద్దరు కూడా నిర్ఘాంతపోయారు. మొక్క మాట్లాడడం ఏమిటి అని గబుక్కున వెనుదిరిగి పారిపోయారు. అయితే ఆ మరునాడు సాయంత్రం వాళ్ళు తోటకు వెళ్ళే సమయానికి ఆ మొక్క దగ్గర ఒక దేవత ప్రత్యక్షమైంది. వీళ్ళు చూస్తూ ఉండగానే ఆమె మొక్కతో ఏదో మాట్లాడడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికి ఆమె ఒక చేతి రుమాలు తీసి మెల్లగా కళ్ళ నీళ్లు తీర్చుకున్నది. అప్పుడు ఇక లలిత ప్రియ దగ్గరికి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎవరమ్మ నువ్వు, ఎందుకు వచ్చావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆ దేవత, నేను ఒక దేవతనమ్మ, ఇంద్రలోకంలో ఉంటాను. అక్కడి నుండే నా స్త్రీ స్వామిని వెతుక్కుంటూ వచ్చాను అని జవాబిచ్చింది మళ్ళీ కళ్ళు తుడుచుకుంటూ. మరి మీ శ్రీస్వామి దొరికారా అమ్మ, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు ఆయన అని అడిగారు పిల్లలిద్దరు. ఈ మొక్కేనమ్మా నా శ్రీస్వామి అని చెప్పింది ఆ దేవత. ప్రియా లలిత ఇద్దరు కూడా ఆశ్చర్యపోయి, ఈ మొక్కేనా మీ శ్రీస్వామి, అదేంటమ్మా స్వామి ఇట్లా చెట్టులాగా ఎందుకు ఉంటారు అని అడిగారు. ఆ దేవత మళ్ళీ ఒకసారి కళ్ళ నీళ్లు తుడుచుకొని, ఏం చెప్పమంటారు, సంవత్సరం క్రితం ఒకరోజు నేను నా స్వామి ఇద్దరం భూలోక విహారానికి వచ్చాము. కులాసాగా మాట్లాడుకుంటూ ఆ కనిపిస్తుందే పవిత్రమైన అడవి, అందులోకి వెళ్ళాము. ఆ సమయంలో బాగా చలిగా ఉంది. నేను వణికిపోతున్నాను. అప్పుడు నా స్వామి నవ్వుతూ అక్కడ ఉన్న ఒక పచ్చని చెట్టును కొమ్మలతో సహా నరికి ముక్కలు చేసి వాటితోటే మంట వేశారు. నేను వద్దంటూనే ఉన్నాను, కానీ ఆయన వినలేదు. అంతలోనే అక్కడికి ఒక మహాముని వచ్చారు.
మూర్ఖుడా, పచ్చని చెట్టును కొట్టి ఎనలేని పాపం మూటకట్టుకున్నావు. నీకే శక్తి ఉందన్న ధీమాతో ఆ పచ్చని చెట్టునే తగలబెట్టావు. నా తపస్సుకు భంగం కలిగించావు. ఇందుకు ఫలితం అనుభవించకపోతే నీకు బుద్ధి రాదు. నువ్వు కూడా ఒక మొక్కగా మారిపో. నీకు నీ భార్యకు ఎన్ని మంత్రశక్తులు ఉన్నా అవేమీ మీకు ఉపయోగపడవుగాక అని శపించాడు. నేను వెంటనే ఆయన కాళ్ళ మీద పడి కరుణించమని వేడుకున్నాను. ఆ మహానుభావుడు, చల్లబడి తల్లి, చేసిన పాపం ఊరికే పోదు. ఈ అడవికి ఉత్తరం దిక్కులో ఉన్న ఒక ఎడారిలో 125 మొక్కలు నాటితే నీ స్వామికి విమోచనమవుతుంది. అయితే ఆ పని నువ్వు చేయలేవు. ఎవరైనా మానవులు మీ మీద ప్రేమతో ఆ పని చేసి పెట్టినప్పుడే నీ భర్తకు విముక్తి అని సెలవిచ్చాడు అని దేవత ఏడుస్తూ చెప్పింది. అప్పుడు పిల్లలిద్దరు కూడా, నువ్వేమీ బాధ పడకమ్మా, నేను మీకు సహాయం చేస్తాం, మేం వెళ్ళి ఆ మొక్కలు నాటుతాం ఈ వారంలోనే అని ఆమెకు ధైర్యం చెప్పారు. మరునాటి నుండి ప్రియా, లలిత ఇద్దరు కూడా మంచి మంచి మొక్కలు సేకరించడం మొదలుపెట్టారు. పెద్దగా పెరిగేవి, ఎండల్ని తట్టుకునేటివి, పశువులకు ఉపయోగపడేటివి, ఇట్లా రకరకాల మొక్కలు సంపాదించారు. అన్నిటినీ ఉత్తరం దిక్కున ఉన్న ఇసుక భూమిలోకి చేర్చారు. మరుక్షణం అక్కడ ఒక ఇసుక తుఫాను మొదలైంది. వీళ్ళు చూస్తూ ఉండగానే అక్కడ సుడిగాలి, అందులో ఒక ఇసుక భూతం ప్రత్యక్షమైనాయి. పిల్లలిద్దరూ ఆ భూతాన్ని చూసి దడుచుకున్నారు. ఇది వికవిక నవ్వుతూ, ఏమనుకున్నారు మీరు ఇక్కడ మొక్కలు పెట్టలేరు, ఇక్కడ నీళ్లు లేవు, నేను ఈ మొక్కల్ని ఉండనివ్వను, అన్నిటినీ చంపేస్తాను అని చెప్పింది. అందుకని నువ్వు భూతంలాగా ఉండిపోయావు, మొక్కలు లేని చోట ఉండేది భూతాలే అన్నది లలిత. అవును, ఆలోచించు, నీ భూత రూపం పోవాలి అంటే నువ్వు ఇక్కడ మొక్కల్ని నాటాలి. ఊరికే నాటడమే కాదు, వాటికి రోజు నీళ్లు పోసి పోషించాలి అన్నది ప్రియ. మేము ఇప్పుడు ఇక్కడ ఆ పని చేయబోతున్నాము, అది నీకు మేలే. నీకు ఈ భూతపు రూపం పోవాలి అంటే మాకు సహాయం చేయాలి నువ్వు, లేదంటే ఇక నీ పని అంతే అని బెదిరించింది లలిత. ఇసుక భూతం కొంచెంసేపు ఆలోచిస్తూ ఉన్నట్టుగా నిలబడి ఒకసారి కెవ్వున అరిచి మాయమైపోయింది. ఆ వెంటనే మేఘాలు వచ్చి చక్కటి వాన కూడా మొదలైంది. లలిత, ప్రియ ఇద్దరు సంతోషంగా గుంతలు తవ్వి మొక్కలన్నీ కూడా నాటారు. ఇసుక భూతం వాటికి సరిపడా వాన కురిపిస్తూ వచ్చింది. నెల రోజులలో ఆ మొక్కలన్నీ కూడా నేల దొక్కుకున్నాయి. వాళ్ళు వాటిని చూసి మురిసిపోతూ ఉండగా అక్కడ ముగ్గురు దేవతలు ప్రత్యక్షమయ్యారు. ప్రియా, లలిత మీరిద్దరికి ధన్యవాదాలు. మీ మూలంగా మాకు ముగ్గురికి శాప విమోచనమైంది. ఇసుక భూతంగా పడి ఉన్న నాకు మీరు విముక్తినిచ్చారు. నోరులేని మొక్కగా ఉన్న ఈయనకు ప్రాణం పోశారు. ఆయనకు ఏమీ సహాయం చేయలేక కుమిలిపోతున్న దేవతలకు మీ మూలాన శాంతి లభించింది. మీరు చాలా మంచి పిల్లలు, ఏదైనా వరం కోరుకోండి ఇస్తామన్నారు వాళ్ళు. మేమిద్దరం ఎప్పుడూ స్నేహితులుగా ఉండి అన్నీ మంచి పనులే చేయాలి అని కోరుకున్నారు లలిత, ప్రియ.
దేవతలు వాళ్ళకు వరం ప్రసాదించి మాయమైపోయారు. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం రాత్రి అందరూ భోజనం చేశాక ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసే రోజు మాంసాహారం తినకూడదు, మగవారు మద్యం తాగకూడదు. చాలా నిష్టగా ఈ పరిహారం చేసుకోవాలి. ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపై మా కష్టాలు పోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి అని బ్లూ పెన్నుతో రాయండి. ఇప్పుడు ఆ పేపర్లో కొన్ని బియ్యం వేసి కుంకుమ వేయండి. ఆ బియ్యం కుంకుమను బాగా కలపండి. అవి ఎర్ర అక్షింతలు అవుతాయి. ఎర్ర అక్షింతలతో మీరు రాత్రిపూట పరిహారం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇప్పుడు ఆ అక్షింతలు ఉన్న పేపర్ను పట్నంలాగా చుట్టి దానిని మీరు దిష్టి తీసుకోండి. మీకు ఉన్న దిష్టి పోవాలని, మీపై ఉన్న ఏడుపులు, మీ కుటుంబంపై ఉన్న ఏడుపులు అన్నీ పోవాలని చెప్పుకుంటూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ను ఏదైనా చెట్ల మొదట్లో పడేయండి. మీ ఇంట్లో పెంచుకునే చెట్లు మొదట్లో కాకుండా బయట పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అక్కడ పడేయండి. ఒకవేళ మీకు దగ్గరలో పారే నీరు ఉంటే అక్కడ కూడా ఈ పొట్లాన్ని పడేయవచ్చు. బాగా చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయాలి. అంటే 8 తర్వాత చేసుకోవాలి. మీరు దిష్టి తీస్తున్న వాటిని కూడా సోమవారం రాత్రి బయట పడేయాలి. ఇలా కుంకుమ అక్షింతలను పేపర్లో వేసి పొట్లం కట్టి దిష్టి తీసుకొని బయటకు పడేస్తే రాత్రికి రాత్రే మీకున్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆగిపోయిన మీ ధన సంపాదన వృద్ధి చెందుతుంది. కష్టాలను పోవాలని, ధనం రావాలని కూడా రాసుకోవచ్చు. లేదా మీకు ఇతర సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా పేపర్పై రాసి అందులో కుంకుమ అక్షింతలు వేసి పరిహారం చేయండి. ఇలా 5 లేదా 7 సోమవారాలు క్రమం తప్పకుండా చేస్తే మీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం రాత్రి కుంకుమతో ఈ పరిహారం చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. నమ్మకంతో చేయండి, శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంకుమతో ఈ పరిహారం చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పేపర్లో కొన్ని బియ్యం వేసి కుంకుమ వేయండి. ఆ బియ్యం కుంకుమను బాగా కలపండి. అవి ఎర్ర అక్షింతలుగా అవుతాయి. ఆ ఎర్ర అక్షింతలని తో మీరు రాత్రిపూట పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి.